తెనాలి పోలీసుల అనాగరిక, ఆటవిక అకృత్య సంఘటన గురించి ఒక వ్యాఖ్య. తెనాలిలో ఇద్దరు దళిత యువకులతో పాటు ఒక ముస్లిం యువకుని మీద పోలీసులు అనాగరిక, ఆటవిక బహిరంగ న్యాయ విచారణ అకృత్య చర్చ గూర్చి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీరిలో ఒకరు LLB course పూర్తి చేసిన నేపథ్యం ఉన్నట్లు తెలిసింది. ఇది సోషల్ మీడియా ద్వారా లక్షల మంది చూశారు. ఆ క్రూర దృశ్యాన్ని తమ కళ్ళతో చూడలేక వేలాది మంది మానవీయులు కళ్ళు మూసుకొని కన్నీళ్లు కార్చిన పరిస్థితి ఉంది. పోలీసులు స్వయంగా న్యాయమూర్తి పాత్రను పోషించిన ఆ దుర్ఘటన వర్తమాన పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థ నిజ రూపాన్ని మరోసారి వెల్లడి చేసింది. ఆ దుష్ట సంఘటన సరిగ్గా టీడీపీ మహానాడు సంబరాన్ని అట్టహాసంగా నిర్వహించే వేళ జరగటం గమనార్హం. వారికి వారి ద్వారా లబ్ధి పొందే సంపన్న వర్గాలకి, కార్పొరేట్ శక్తులకు శుభ సమయంలో ఇది వెలుగు చూడటం యాదృచ్ఛికమే కావచ్చు. కానీ చరిత్రలో ఇదో గమనార్హ అంశంగా మిగిలి ఉంటుంది. వేలు లక్షల కోట్ల ప్రజాధనాన్ని ఎగవేసిన బడా కార్పొరేటర్లను వదిలేసి ఘరానా రాజకీయ నేరస్తుల్ని కాపాడుతూ చిల్లర మల్లర నేరాలు చేసినా లేదా చేసినట్లు ఆరోపణలకు గురైన వారి మీద తమ ప్రతాపం చూపే రాజ్య రక్షక భట్ట శాఖ అకృత్యాలలో ఇదొకటి. మీడియా మరియు సోషల్ మీడియా ద్వారా పూర్తిగా బహిర్గతమైన ఈ క్రూర అకృత్యం గురించి మరింత లోతుల్లోకి వెళ్ళటం లేదు. కానీ దానికి ముడిపడ్డ ఈ క్రింది రెండు ప్రశ్నలను వేసుకోవాలి. 1. ఒకవేళ సరిగ్గా అదే ఆరోపణలకు గురైన నిందితులు కమ్మారెడ్డి, కాపు, వెలమ వంటి సామాజిక సమూహాలకు చెందిన వారై ఉంటే పోలీసులు ఇదే శిక్షను విధిస్తారా? 2. ఒకవేళ యాదృచ్ఛిక చర్యగానో అసంకల్పిత ప్రతీకార చర్యగానో ఏదైనా పోలీసు అధికారి ఏదైనా సందర్భంలో ఎక్కడైనా పైన పేర్కొన్న కులాల నిందితులకు ఇదే తరహా శిక్ష విధిస్తే ఆ సామాజిక సమూహాలకు చెందిన వ్యవస్థ వర్గం, సంపన్న వర్గం ఇలానే మౌనం వహిస్తుందా? ఈ రెండు ప్రశ్నలకు నిష్పాక్షికంగా, నిర్మోహమాటంగా మనం జవాబులు అన్వేషణ చేయాలి. ఈ ఆలోచన నేటికి అవసరం. ఈ ఆటవిక అనాగరిక దురన్యాయాన్ని ఎలుగెత్తి ఖండించటంలో, నిరసన వ్యక్తం చేయటంలో ఈ ఆలోచన పనిచేస్తుందని ఆశిద్దాం. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.